पर अभी ये सर ये सर मैं सर मैं เออ आधा को इंटीग्रल लग रहा है 이거 pedestrian c r a 지민ة 링크� s h i t e a t e n g a k a n o మదీనా షోరూమ్ ఓపెనింగ్ అన్నారు దీన్ని దాదాపు అరవై సంవత్సరాల నుంచి మన నెల్లూరు జిల్లాలోనే ఒక వాచ్ అంటే మదీనా వాచ్ అంత పేరు గల్లా ఈ మదీనా వాచ్ గ్రూపు వీళ్ళు దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో స్టార్ట్ చేసిన మదీనా వాచ్ వీళ్ళ ఫాదరు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసింది మూడు షాపులతో స్టార్ట్ చేసేవారు ఈరోజు దాదాపు పదమూడు షాపులు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేసి ఉన్నారు చాలా గొప్ప సంగతి ఏంటంటే ఈరోజు జిల్లాలో ఎవరన్నా వాచ్ అంటే మదీనా అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు సొంత బ్రాండ్ అదే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రెంగ్త్ ఈరోజు ఇట్లా ప్రతి బ్రాండ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాచ్ బ్రాండ్స్ కాస్ట్లీ బ్రాండ్స్ పెట్టగలుగుతున్నారంటే ఆ డిమాండ్ ఉండబట్టి పదమూడు షోరూములు ఓపెన్ చేశారంటే కూడా వాళ్ళ బిజినెస్ అంత ఇంప్రూవ్ చేయగలిగారు వీళ్ళు అట్నే ఇద్దరు ఇంతియాజ్కి ఇద్దరు కొడుకులు వీళ్ళిద్దరిని కూడా ఒక వాచ్ దీంట్లోనే ఉండకుండా మదీనా వాచ్ కంపెనీలోనే లేకుండా వాళ్ళిద్దరిని కూడా సపరేట్గా ఒకరు కన్స్ట్రక్షను ఒకరు ఫనిషింగు ఆర్కిటెక్ట్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్ షాపు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇది వదలకుండా దేశను మట్టుకో ఫౌండేషన్ స్ట్రాంగ్ ఫౌండేషన్ మదీనా అనేది వాచ్ కంపెనీ దాన్ని వదలకుండా డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వీళ్ళిద్దరూ సన్స్ని కూడా పెట్టడం చాలా గొప్ప విషయం ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందం సంతోషం ఐ విష్ ఆల్ ద బెస్ట్ మదీనా గ్రూప్ ఈరోజు మదీనా వాచ్ కంపెనీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మా నాన్నగారు సరిగి మా నాన్నగారు స్టేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు ఆయన కృషి ఆయన ఇచ్చిన భిక్ష ఈరోజు మనం ఎంత దూరం వచ్చాము దేవుడిదైతే ఎప్పుడుదో ఉంటుంది అది మనం చెప్పాల్సిన ఇదే లేదు కానీ ఆ రోజు మా నాన్నగారు ఈ స్టేజ్లో కానీ నాకు తాకపోయి ఉంటే నేను ఇప్పుడు ఈ ఆంధ్రాలో పదమూడు బ్రాంచ్లు ఓపెన్ చేయగలనంటే ఆయన బ్లెస్సింగ్స్ ఆయన ఇది ఎప్పుడు ఉంటుంది నాకు అదేవిధంగా కస్టమర్స్ కూడా నాన్ కస్టమర్లు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఈరోజు కూడా ఈ జనరేషన్ కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటే కేవలం మేము ఇచ్చే ఒరిజినల్ వాచ్లకి ఆ ఒక్క బ్లెస్సింగ్సే మాకు ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి ఇప్పుడు అదేవిధంగా నా పిల్లలు కూడా ఈరోజు షోయబ్ కానీ ఉస్మాన్ కానీ మన తమ్ముడు ఇలియాస్ కానీ వీళ్ళందరూ సపోర్ట్తో మన ఈ మదీనా వాచ్ కంపెనీ టైమ్ ల్యాండ్ గ్రూపు సాగుతుందంటే కస్టమర్ ఒక మిత్రులు బంధువులు అందరు కలిసి వాళ్ళందరూ ప్రేమ ఈరోజు మనం అంత దూరం ఎదుగుతున్నాం అదేవిధంగా ఈరోజు మూడు రోజుల వరకు మనం త్రీ థౌజండ్ పైన ఉన్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది ఈ మూడు రోజుల వరకు ఇప్పుడు కొత్తగా రీఓపెనింగ్ చేసిన తర్వాత అరవై వర్షం కోసం సందర్భంగా మనం ఇప్పుడు ఐదు కంపెనీలు ఎక్స్ట్రా తెచ్చున్నాము ఇంతకుముందు ఉండే బ్రాండ్స్ కాకుండా ఏదైతే సికో సిటిజన్ అదేవిధంగా బ్రెట్లీ హ్యాండ్ బారో ఫాజిల్ డీజిల్ అర్మానీ ఎక్స్చేంజ్ మైకల్ కోర్స్ ఇవన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇంపీరియల్ అర్మానీ పోలీస్ ఇవన్నీ ఇంకా చెప్పకుండా పోతే ఇంకా చాలా ఉన్నాయి యాభై బ్రాండ్స్ ఐదు వేల వెరైటీస్ ఇది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎంత ఎంత హెవీగా ఇన్వెస్ట్ చేసి ఎంత బ్రహ్మాండమైన వెరైటీస్ పెట్టడం అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అద్భుతమైన వాల్ క్లాక్స్ ఎవరన్నా గృహ ప్రవేశం చేసుకున్న వాళ్ళకి ఇళ్ళల్లో బాగా వెరైటీగా వాల్ క్లాక్ కావాలంటే చాలా పెద్ద పెద్ద వాల్ క్లాక్స్ సైజె కూడా విభాగం ఐదు మెకానిక్ లు ఉన్నారు మీకు ఒరిజినల్ సర్వీసింగ్ ఒరిజినల్ వాచ్ బ్యాటరీ విత్ వారంటీతో పాటు అంటే వేసుకున్నారట్టుకోండి మీకు ఒరిజినల్ బ్యాటరీ కంపెనీది రాదు ఆథరైజేషన్ కార్డు వేసుకోవాల బ్యాటరీస్ అనేది కాస్ట్లీ కొంటారు బ్యాటరీస్ కూడా ఒరిజినల్ వేసుకోండి అందరూ